ఆగమాగం చేస్తారు. ఇక చూడు, ఇది కథ. నీళ్లు రాక తేలిన రాళ్ళు. గతంలో ఎన్నడూ లేని విధంగా యాసంగి సీజన్ ఆరంభంలోనే నీళ్లు లేక గోదావరి నది వెలవెలబోతున్నది. ప్రభుత్వం ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు విడుదల చేయకపోవడంతో జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలంలో నది ఇలా రాళ్ళు తేలింది. ఏది కొల్వాయి, చిన్న కొల్వాయి, రేకులపల్లి, కమ్మనూరు, తాళ్లధర్మారం, మంగళ తదితర గ్రామాలలో రైతులకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం నారు పోసుకొని నాట్లు వేసుకోగా నీటి లభ్యత లేకపోతే ఎలా గట్టెక్కేదని వాళ్ళు వాపోతున్నారు. ఇక ఇటు మరోవైపు కాలువ పారక కన్నీళ్లు. ఇక్కడ చూడుర్రి, గోదావరి జలాల కోసం రైతులు కాల్వలలో కూర్చొని నిరసన తెలిపారు. సూర్యాపేట జిల్లా అరవపల్లి మండలంలోని ఎస్ఆర్ఎస్పి కాలువలు సరైన నిర్వహణ లేక పూడిపోయాయి. ఏంది పూర్తి స్థాయిలో కూడా వారబందీ పద్ధతిలో గత వారం నీటిని విడుదల చేసినప్పటికీ కంపలు పుడిక నిండడంతో నీళ్లు పారడం లేదు. పంటలు ఎండిపోతున్న పరిస్థితులలో విసుకెత్తి కొమ్మల రైతులు మంగళవారం మైనర్ కాలువలో కూర్చుని ఇలా నిరసన వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. కేసీఆర్ ఉంటే నీళ్ళొచ్చు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అల్టిమేట్గా చేసింది ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు మొట్టమొదటిసారిగా మనం ఏంది తాగడానికి నీళ్ళు కావాలి, పంటలు వండియడానికి నీళ్ళు కావాలి, పంట వండాలంటే విద్యుత్ రావాలి, ఆ విద్యుత్తో పాటు రైతు భరోసాగా ఉండాలంటే రైతుకు భరోసా కావాలి, దాంతోపాటు రైతుకు ఏమన్నా అయితే బీమా కావాలి, రైతు రుణమాఫీ కావాలి. ఇంట్లో అన్నీ కూడా రైతులకు సంబంధించి వ్యవసాయ విషయంలో చాలా క్లారిటీగా కేసీఆర్ చేసుకొని వచ్చాడు, చేశాడు. అది క్లారిటీ. కానీ దీని విషయంలో పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నా, మన అవగాహన ఉన్నదా రేవంత్ రెడ్డి గారికి ఉన్నదో లేదో నాకైతే తెలియదు. ఆఖరికి ఈ ప్రభుత్వానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి నాకు వ్యవసాయ శాఖ పదవి వద్దురా నాయనా, నీకు దండం, నేను ఆళ్ళ పొద్దుగల పోతా అంటున్నారు. కేసీఆర్ లేకపోతే తెలంగాణ గిట్లనే అవుతుంది. నేను చెప్తున్నా కదా, ఈ తెలంగాణ రాష్ట్రానికి నాలుగు దిక్కులు ఉన్నాయి. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రానికి నలుగురు రక్షకులు ఉన్నారు. ఒకటి కేసీఆర్, రెండోది హరీష్ రావు, మూడోది కేటీఆర్, కవిత. ఈ నలుగురు కూడా తెలంగాణ రాష్ట్రానికి నాలుగు దిక్కులు. వీళ్ళు లేకపోతే తెలంగాణ మాత్రం నేను చెప్తున్నా ఆగమైపోతుంది. ఇప్పటికే ఆగమైపోయిన పరిస్థితి కనబడుతుంది, మళ్ళా కూడా గదే అవుతుంది. ఇక తిరగబడ్డన ఎక్వాయిపల్లికి సంబంధించి రంగారెడ్డి జిల్లా కడ్తల్ మండలంలోని గ్రీన్ఫీల్డ్ సర్వేను అడ్డుకున్న రైతులు సాగు భూములు సర్కార్ లాక్కుంటే తాము ఎలా బ్రతకాలని బాధితుల ఆగ్రహం. భూమికి భూమి ఇవ్వాలనే ముక్త కంఠంతో డిమాండ్. వెనుదిరిగిన అధికారులు పంజాగూడ ఆకుతోటపల్లి మధ్య 21 కిలోమీటర్ల రోడ్డున 554 ఎకరాల సేకరణ. రోడ్డెక్కిన చిన్న కాళేశ్వరం రైతులు మెయిన్ కెనాల్ కోసం స్థలం సేకరణ, పరిహారం కోసం రైతుల ఆందోళన, మహిళా రైతు ఆత్మహత్య యత్నం, మరో రైతుపై పోలీసుల ప్రతాపం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ తెలంగాణలో ఏం జరుగుతుంది? సర్వే పేరుతోని భూములు గుంజుకుంటున్నారు. ఈ భూములు గుంజుకోవడానికి మళ్ళీ సెక్యూరిటీ కావాలగా వాళ్ళు పోలీసుల రూపంలో వాళ్ళు బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎక్కువ తక్కువ చేస్తే వాళ్ళ ప్రతాపం కూడా చూపెడుతున్నారు. ఇది వాస్తవమైన విషయం. ఎందుకు అంటే ఇక్కడ క్లారిటీగా కూడా రాసి ఉన్నది కదా. ఇంతకంటే దారుణం దుర్మార్గం ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలరా? ఎవడి పాలైంది ఈరోజు తెలంగాణ అనే పాట ఉన్నది కదా. నిజంగా కూడా ఇది రాబందుల పాలన అయిపోయింది, రాక్షసుల పాలన అయిపోయింది. ఇది వాస్తవం.
ఈరోజు రైతులు ఎక్కడ ఏ వర్గం కూడా సంతోషంగా లేదు. మహా అంటే నాకు తెలిసి రాజకీయ వర్గం సంతోషంగా ఉంటుందేమో, మంత్రులు ఎమ్మెల్యేలు అయినని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళు కూడా సంతోషంగా లేరు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే వాళ్ళు కూడా అసంతృప్త. ఆఖరికి ఇచ్చిన మంత్రి పదవులే నాకు అద్దురా నాయనా, నీ బిచ్చ నువ్వే ఉంచుకో, నాకేం అద్దురా అనే కాడికి వచ్చింది. సీనియర్ నాయకులు కూడా అంటున్నారంటే తెలంగాణలో ఏ వర్గం కూడా సంతోషంగా లేకుండా చేసేసిండు మన ఎనుముల రేవంత్ రెడ్డి. ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే ఘోరం ఇంకొకటి ఉంటుంది? మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఇక దానితో పాటు ఈ భూములకు రైతు భరోసా రాదు. అర్హత లేని భూముల జాబితాను సిద్ధం చేస్తున్న అధికారులు పంచాయతీ ఇళ్లలో డిస్ప్లే చేసేందుకు కసరత్తు. శాటిలైట్ సపోర్ట్తో సాగు యోగ్యం లేని ల్యాండ్ల వివరాల సేకరణ, కొండలు గుట్టలు మైనింగ్ వెంచర్ అపై ఆరా. దాదాపు 15 లక్షల ఎకరాలకు సాయం కట్టంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. త్వరలో రైతు భరోసా అందని భూముల వివరాలను గ్రామాల వారీగా రైతులు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. డీటెయిల్స్ను పంచాయతీ ఆఫీసులలో అందుబాటులో ఉంచేందుకు రెవెన్యూ అగ్రికల్చర్ అధికారులు సంయుక్తంగా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం ప్రతి గ్రామంలో సాగుకు యోగ్యంగా లేని భూములను ఎన్ని ఉన్నాయని ఆరా తీస్తున్నారు. ఈ నెల 26న రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6,000 ఆర్థిక సాయాన్ని పూర్తి స్థాయిలో కూడా నేరుగా తమ అకౌంట్లో జమ చేస్తామని చెప్పే పరిస్థితి ఉంది. ఏం లేదన్నా రైతన్న, నీకు కత్తిరిచే ఒక ప్రయత్నం వచ్చింది, కత్తెర రూపంలో చేస్తున్నారు. ఇక డైరెక్ట్గా కత్తిరిస్తే మీరేమన్నా అనుకుంటారని గుట్టలు, రాళ్ళు, కాలువలు, మన్ను, మశానం, శ్మశాన వాటికల బొందలు, భోషానం అన్నీ చెప్తారు వీళ్ళు. వీళ్ళు చెప్పేది ఏముంటుంది? అన్నీ గవే చెప్తారు. ఇప్పుడు పని శాతగానేవానికి ఏం చెప్తాం? అజ్ఞానమైన పరిపాలన చేస్తున్నోనికి ఏం చెప్తాం? దోపిడీ చేసేటోనికి ఏం చెప్తాం? రాక్షసులు లెక్క పరిపాలన చేస్తే మనం ఏం చేస్తాం? నేనేమంటున్నా అంటే ఈ తెలంగాణలో రైతులకు న్యాయం చేయాలంటే ఎలాగైనా చేయవచ్చు. ఏదైతే రాళ్ళు రప్పలు ఉన్నారో అది ఎప్పుడైనా తీసేయచ్చు. దానికి సంబంధించి.